మన శాసనసభ్యులు సొంత మండలం నాది కంచుకోట అని చెప్పి విరవీగిపోతున్నాడు. ఆ కంచుకోట ఈరోజు వేమారెడ్డి రావడంతో కంచుకోట బద్దలైపోయింది. ఈరోజు ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో ఎవరికైనా రేపు తేలిపోతుంది. ఖచ్చితంగా ఈ వేమారెడ్డి వచ్చిన దానివల్ల తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా ఉంటుంది. రఘురామరెడ్డి బాటలు కంచుకోటలు బద్దలైపోయింది.
రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం రావాల్సిందే, ఖచ్చితంగా తెలుగుదేశం రావాల్సిందే. అన్న సుధాకర్ అన్న మాకు అన్ని మాట ఇచ్చినాడు, అన్న మీకు ఏ మీకు ఏ సమస్య వచ్చినా నేను ఉన్నా అని మాకు ఆ భరోసా చాలు. ఎవరో మాటలు చెప్పినారు ఈ ఐదేళ్ళు, గత ఐదేళ్ళు మాకు మాటలు చెప్పినారు, మీకు మేము ఉన్నాం అది ఇది అని. ఊరికి ఉత్తమ మాటలు, ఆ ఏం బాగున్నావు ఏమంటే రా కూర్చో అని ఏదో ఊరికి పొద్దుమోని మాటలు అన్నీ మాకు ఇవన్నీ అవసరం లే. రెండు వేల నాలుగు ముందు నుంచి కూడా జగన్ వెంబడి తిరిగినోడు నేను, జగన్ వెంబడి నుంచి తిరిగినోడు నేను. యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా జగన్ నన్ను నియమించి నన్ను వెనకబడి తిప్పుకున్నాడు. జగను వ్యక్తిత్వము నేను కల్లారా చూసినోడిని. నేను జగన్ అనే వ్యక్తిని కల్లారా వ్యక్తిత్వం చూసినోడిని. రాజశేఖర రెడ్డిని మా నాయన చూసినాడు, రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం ఎట్లాంటిది అనేది మా నాయన చూసినాడు. రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం జగన్లో ఒక్క పర్సెంట్ కూడా లేదు, ఒక్క పర్సెంట్ కూడా లేదు. నీకు ఒక లాభం చేకూరుస్తున్నాడు అంటే దాని మీద బిజినెస్ ఉంటుంది, ఖచ్చితంగా బిజినెస్ ఉంటుంది. నీకు ఒక లాభము ఒక బీదోనికి ఏందో ఇచ్చాడంటే ఊరికి ఇయ్యాడు, దాని మీద బిజినెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నేను గ్రహించి పదేళ్ళు తిరిగిన నేను జగన్ అమ్మటి. ఈరోజు కూడా నన్ను ఎక్కడైనా కనుక్కుంటాడు. నేను ప్రతి ఒక్కరిని మా నాయన శిష్యరికంలో ప్రతి ఒక్కరిని గమనించిన. నేను డాక్టర్ ఎంవీఆర్ను చూసినా, వరదరారెడ్డిని చూసినా, లింగారెడ్డిని చూసినా, రాజమ్మను చూసినా, ఇక్కడ రఘురామరెడ్డిని చూసినా, సుధాకరన్ను చూసినా, వ్యక్తిత్వాలు నేను ప్రతి ఒక్కరిని చూసినండి. నాకు నచ్చిన వ్యక్తి డాక్టర్ ఎంవీఆర్, తర్వాత వరదరాజు రెడ్డి, తర్వాత నచ్చింది సుధాకర్ అన్న. అంటే దప దపాలుగా వచ్చింది. ఇప్పుడు సుధాకర్ అన్ననే నమ్మింది. నేను ఎవరిని ఒప్పుకోవడంలే. మా కుటుంబాన్ని నమ్ముకొని ఈ పంచాయతీలు ఉన్నటువంటి కుటుంబాలన్నీ మా తోటతో ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నాయి, నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నాయి. ఈరోజు మా నాయనకు గౌరవం ఎక్కడుంటే అక్కడ మాకు మా పంచాయతీ ఎనకమ్మటి ఉంటుంది, పాలగిరి వేమారెడ్డి ఎమ్మటి ఉంటుంది అంతే. మా పాలగిరి వంశం అనేది ఎప్పుడూ ఉంటుంది ఇక్కడనే. పాలగిరి వంశం అనేది ఎప్పటికీ ఉంటుంది, దానిలో ఏం లే. పాలగిరి వంశాన్ని నిర్వీర్యం చేయాలని చూసారు, అవన్నీ కాదు, ఎవరి వల్ల కాదు. పాలగిరి వంశాన్ని నిర్వీర్యం చేసే శక్తి ఎవరికి లేదు.
ఇక్కడే ఉంటాం మేం కాదు, మా తమ్ములు కాదు, మోకరు కాదు, ఎవరైనా పాలగిరి వంశం అనేది ఇక్కడే ఉంటుంది. ప్రజలకు మంచి చేసేదానిగా ఉంటాం మేము. ప్రజల దగ్గర మేమేం ఎప్పుడు దోసుకోలే, ఎవరినేం చెప్పమన్ మా వాళ్ళని. పాలగిరి వంశం ఎప్పుడు ఒకరి దగ్గర ఒక రూపాయి తగలడం కానీ మా ఆస్తులు పోగొట్టుకున్నాం. మా ఆస్తులు నూట యాభై రెండు వందల ఎకరాలు ఉండేటి ఈరోజు మాకు పది ఎకరాలే ఉండేది. మేము పోగొట్టుకున్నాం. మాకు అవసరం ఈ రోజు కూడా మాకు ఆశ లేదు. మాకు కావాల్సింది ప్రజలు బాగుండాలా, అందరూ కలిసి ఉండాలా. మన కడప పార్లమెంట్ అభ్యర్థి దేవుడు భూపేష్ రెడ్డి నాకు మంచి మిత్రుడు. మా నాయనకు కుటుంబం ఆప్తులు వాళ్ళంతా. ఈరోజు రాలే రాలేకపోయినాడు. వాళ్ళు ఎప్పటికీ మనకు ఎప్పుడంటే అప్పుడు రెడీగా ఉండేవాళ్ళు. దయచేసి మీరు ఒకటే అనుకుంటారు, సుధాకర్ అన్న కాదు, భూపేష్ కూడా ఇద్దరికి ఓట్లు వేసి మనం ఖచ్చితంగా మనం ఏందో నిరూపించుకోవాల్సిన సమయము ఇప్పుడు వచ్చింది. మనం నిరూపించుకోవాలా. జై పాలగిరి వేమారెడ్డి, జై పాలగిరి వేమారెడ్డి. మనం నిరూపించుకోవాలా. సంసిద్ధం, సంసిద్ధం.